అయితే నాకు డీల్ రా.
ఏ రోమియో కాడు దొంగ.
మళ్ళీ ఎప్పుడు వస్తారు?
రేపు వస్తాగా.
కంగారు పడకు, ఇక్కడ ఎయిడ్స్ లేదు, నేను చెప్తున్నా. డాక్టర్ మాధవరావు నేనున్నాను, పెన్సిల్ ఉంది, ఇంకెలా వస్తుంది ఎయిడ్స్? బాబా one day coming one day going. గోగో. నీకెంటమ్మా రెండు నెల తీసేస్తారా?
క్యారే చోక్రే. రావమ్మా మా మామూలు.
ఇస్తా ఉండవయ్యా, బేరాలే లేవు. ఇదిగో ఐదు రూపాయలు తీసుకో.
ఐదు రాసుకోనా?
రోసి వెళ్ళొస్తాను.
ఏంటి?
ఏ మామూలు.
అమ్మా, ఇస్మాయిల్ వచ్చాడు.
వచ్చాడా? వీడు రాని రోజు ఉండదు.
ఏ నువ్వురా, నువ్విచ్చినావులే. ఏ ఇది దొరకేవు. అరే ఏందిరా యాదగిరి, ఇందాకటి నుంచి మామూలు ఇయ్యమంటే ఊరుకున్నావు?
ఏందన్నా గుస్సా చేస్తుండా, వస్తుండా కదా.
ఏయ్ guna,
ఉమాదేవి, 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 వదలండి అయ్యా. మాణిక్య వీణ ముపలాలయంతి మదాలసం మంజుల వాగ్విలాసం మహేంద్ర నీల ద్యుతి మాతంగ కన్యా మనసా స్మరామి చతుర్భుజే చంద్రకళావతంసే పుండ్రేక్షు పాశాంకుశ పుష్ప నమస్తే జగదే
పెళ్లి కూతురు పక్కన కూర్చుంటావు. చెప్తాను.
పిచ్చివాడా?
మాణిక్య వీణ ముపలాలయంతి
అయ్యో, అతన్ని కొట్టకండి, అతన్ని కొట్టకండి, తప్పుకోండి.
మదాల ఉమాదేవి,
అతనికి మతి సరిగ్గా లేదు, అతన్ని కొట్టకండి. అయ్యో guna,
ఉమాదేవి,
తప్పండి తప్పండి, మీకే చెప్పేది. రోసి నువ్వు తీసుకెళ్ళు.
guna,
ఏయ్ పదండి, తప్పండి.
నిన్నెవరు ఇక్కడికి రమ్మంది?
ఉమాదేవి.
తప్పుకోమంటుంటే మీకే చెప్పేది.
మాట్లాడకుండారా.
తప్పండి, తప్పుకోమంటుంటే.
ఏమిటయ్యది, ఎందుకు వస్తున్నా?
ఏమా అతను పిచ్చోడు కదా, వదిలేయండి అతన్ని.
ఏడైతే మాత్రం అతన్ని ఏం చేశాడు అలా కొడుతున్నావు?
మీరు కానివ్వండి, పదండి.
ఎంత దౌర్జన్యం!
మో.
నొప్పట్లా లేదు.
ఇప్పుడు ఎవరిని పిచ్చివాడు అంటారో తెలుసా? నన్నే. నీ ఆరోగ్యం బాగైంది, నువ్వు ఇంటికి వెళ్ళొచ్చని నిన్ను నేనుగా పంపించాను. మళ్ళీ అదే చేసొస్తే ఎలా? ఉమాదేవి, ఉమాదేవి, ఉమాదేవి. ఏ మళ్ళీ ఒంటికాల మీద నించుంటున్నావట? ఏ పై పైకి చేయి చూపించుకో, కిందికి చూడు. ఇది నిజం. నువ్వు ఒక మనిషివి, సాధారణ మనిషివి. అదే నిజం, అదే ఫ్యాక్ట్. అర్థం చేసుకో. పైకి ఎగరలేవు. ఇలా చూడు, దీన్ని వదిలేస్తే కింద పడుతుంది. ఇదే నువ్వు. అండర్స్టాండ్? గ్రేట్. పెద్ద విషయాలు చెప్తావు, కవిత్వంలా మాట్లాడతావు, కానీ జీవితానికి అది చాలదు. అవును, నువ్వెందుకు పెళ్లి చేసుకోకూడదు?
ఎవరిని?
రోసిని. రోసి అయినా అమ్మాయి పేరు?
నాలుక ముద్దుబారిందా?
లేదు. రోసిని ఎందుకు పెళ్లి చేసుకోకూడదు?
వద్దు,
ఏ,
అది ఉమాదేవి కాదు.
ఎవరి ఉమాదేవి? ఎక్కడుంది?
లెటర్ లెటర్ రాసి
ఎవరో తెలియకుండా ఏమని లెటర్?
వచ్చిన తర్వాత చేతికి వచ్చుగా. లెటర్ రాయాలి.
ఓకే రాయ్. ఇందా.
ఆట పట్టిస్తున్నారా?
అవును, ఆటే పట్టిస్తున్నాను. నువ్వు పాటలు ఉమాదేవి గురించి నువ్వు కంఠస్థం చేసావు కదా, మరి ఎందుకు అక్షరాలు నేర్చుకోకూడదు?
ఉమాదేవి లోపలుంది, అక్షరాలు బయట ఉన్నాయి.
ఓకే, ఏం రాయాలి చెప్పు. కూర్చో.
నడుస్తూ చెప్పొచ్చా?
సరే చెప్పు.
నా ప్రియ ప్రేమతో నీ నాలుగు ముద్దుబారిందా డాక్టర్?
ఆ మొద్దుబారింది. రోసీని ఎందుకు వద్దంటున్నావు? తన మంచిదే కదా.
అయితే కానీ తప్పు చేసే వృత్తి చాలా తప్పు.
అయితే ఏమిటి?
అవును, రోజు చేస్తే మాత్రం చేస్తే ఏంటి అంటున్నారు. నేను చేస్తే కారు దొంగిలించకూడదు, తప్పు తప్పు అని చెప్తారు.
అవును తప్పే. నువ్వు మళ్ళీ కారు దొంగిలించావా?
లేదు, డోర్స్ మాత్రం ఓపెన్ చేశాను. చిన్న నా కారుని కొండ మీద తీసుకెళ్లి పార్ట్ పార్ట్గా పీక్ అమ్మేశాడు.
ఏ కొండ?
అది చెప్పకూడదు, చెప్పకూడదు. అయితే కొండ కొండ అనుకోగానే భలే చలేస్తుంది. అబ్బో భలే ఎత్తైన కొండ, చల్లని కొండ. ఇప్పుడు ఇచ్చారా ఇంజక్షన్? అదే ఇంజక్షను
పెంచతాల్.
పెంటతాలు. పెంట కొండ మీదంతా పెంటతాలే, పెంటతాలు వాసనే. ఇక్కడంతా ఒకే అసహ్యం, ఒకే అసహ్యం. రోజే అసహ్యం, అమ్మ అసహ్యం, మా నాన్న అసహ్యం. మా నాన్న కనుక మా అమ్మను కొట్టి హింసలు పెట్టకుండా వదిలిపెట్టిపోకుండా ఉండి ఉంటే పాపం పాపం మా అమ్మ ఈ వృత్తికి అసలు వచ్చి ఉండేదే కాదు. పాపం ఎంతో పవిత్రంగా ఉండేది, నేను శుభ్రంగా ఉండేవాడిని.
ఏ ఇప్పుడు నువ్వు శుభ్రంగానే ఉన్నావుగా?
లేదు లేదు, శుభ్రంగా లేను, శుభ్రంగా లేను, అసహ్యం ఉన్నాను. ఈ మొహం, ఈ మొహం చూడండి, ఈ మొహం చూడండి, ఇది మా నాన్న నాకు ఇచ్చిపోయిన మొహం. తన మొహం నాకు అంటగట్టిపోయాడు, నా మొహం మీద తన మొహాన్ని అంటించిపోయాడు. ఇది మా నాన్న మొహం, ఇది మా నాన్న మొహం. ఈ మొహం తీసేయాలి, తీసేయాలి, మొహం పీకేయాలి. మా నాన్న ఇచ్చి నీ ఒళ్ళంతా తీసేయాలి. అందుకే ఉమాదేవిని చూడాలి. ఉమాదేవిని చూస్తే ఒళ్ళు పవిత్రం అవుతుంది, మనసు పవిత్రం అవుతుంది, బుద్ధి బుద్ధి పవిత్రం అవుతుంది. ఉమాదేవికి లెటర్ రాసి రప్పించాలి. లెటర్ చేరి ఉమాదేవి రాగానే సవ్యంగా పెళ్లి చేసుకుని సవ్యంగా కాపురం చేస్తే సవ్యంగా పిల్లల్ని కానీ అంత సవ్యంగా నేను ఈ చండాలంలోంచి తప్పించుకుని నేను వెళ్ళిపోవాలి. చక్కని చోటు చూసుకొని కొండ మీద పెంటదాలు వాసన వచ్చే కొండ మీదకి వెళ్ళి శివలింగానికి పూజ చేసి ఉమాదేవి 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 ఉమాదేవి.